Praise Lord. దేవుని వాక్యం నుండి నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనం చదువుకుందాం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇక్కడ మనం చూచినప్పుడు దేవుని యొక్క గొప్ప లక్షణాలు మనకి చూపిస్తున్నాడు. ఆయన కాపాడుతాడు, ఎందుకంటే ఆయన కునుకడు, నిద్రపోడు కాబట్టి నిరంతరం మనల్ని కాపాడుతాడు. నీ కుడి పక్కన నీకు నీడగా ఉంటాను అని చెప్తున్నాడు. నిరంతరము నిన్ను కాపాడుతాను, ఏ అపాయం నీకు రాదని ఈ వచనాలన్నింటిలో కూడా మనకు స్పష్టంగా తెలియపరచబడుతుంది. వారు బహుదూరమైన, కష్టమైన, అపాయకరమైన, భయంకరమైన ప్రయాణం మొదలుపెట్టారు. దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నప్పుడు ఇటువంటి మార్గంలో నుంచి వెళ్తారని చెప్తూ మన ప్రయాణాన్ని గుర్తు చేస్తుంది. మన ప్రయాణంలో మనం భయంకరమైన సంఘటనలు, అపాయకరమైన సంఘటనలు, మనల్ని బాధించే సంఘటనలు చూస్తూ ఉంటాము. కానీ దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది, అపాయము నుండి కాపాడును. అపాయములు వచ్చినప్పుడు మనకు ఒక వాక్యం గుర్తు రావాలి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికై మేలు కలుగుటకు సమస్తము సమకూడి జరుగుతున్నది. ఏ అపాయము నీ దగ్గరకు వస్తుంది కానీ నిన్ను ముట్టడానికి అధికారం లేదు. ఈ అపాయంలో కూడా ప్రతిదీ మేలుగా చేసే దేవుడు మనకున్నాడని వాక్యం మనల్ని బలపరుస్తుంది. నీ ప్రాణమును కాపాడుతానంటున్నాడు. నీ ప్రాణం గురించి శ్రద్ధ కలిగిన వాడు ఏ అవమానమునకు నీ ప్రాణమును అప్పగించగలడు, తొట్రిల్లకుండా నిన్ను కాపాడుతాడు, మరి నిర్దోషులుగా దేవుని ఎదుట నిలబడతాడని ఈ వాక్యాలన్నీ క్రీస్తు యేసునందు మనకు నెరవేర్చబడినాయి. యేసు వచ్చి మరి పాపం నిమిత్తమై మరణించి తిరిగి లేచి సాతాన్ని జయించాడు. ఇంకెంత మాత్రము సాతాను మనల్ని మనం పాపం చేసిన వారము, దోషులము అని చెప్పడానికి అవకాశం లేకుండా నిర్దోషులుగా నిలబెట్టాడు. ఇటువంటి విధంగా దేవుడు మన ప్రాణమును గురించి కూడా శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఈ లోక ప్రయాణంలో కూడా నీ ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడిన దేవుడు నీ ప్రాణం గురించి ఈ లోకంలో పరలోకంలో కూడా తోడై ఉంటానన్న దేవుడిని స్తుతించి ఘనపరిచి ఈ వాగ్దానములు సొంతం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, తండ్రి, నీవు మా గురించి శ్రద్ధ చూపిస్తున్న విధానం బట్టి నీకు వేలాది వందనాలు తండ్రి. నిన్ను ఆనుకొని నీ యొక్క ఆశీర్వాదములన్నీ మేము సొంతం చేసుకొని ముందుకు వెళ్తూ మా తోడి వారందరినీ కూడా ధైర్యపరచడానికి కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.